అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమి లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది, ప్రయోజనం కూడా చేకూరుతుంది. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులలో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. మరియు ఈరోజు విద్యార్థిని విద్యార్థుల పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం పొందగలుగుతారు. మరియు ఈరోజు సామర్థ్యం పెరుగుతుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం అందించవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు ఈ రాశి వారి సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. మరియు ఈ రోజు చాలా ప్రయోజనం కూడా వారికి లభిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అనేవి ఉంటాయి. ఆగిపోయిన పని జరుగుతుంది. మరియు ఈ రోజు కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. మనసు యొక్క ఆందోళన అనేది తొలగించబడుతుంది. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సంభాషణకు ప్రాధాన్యత ఇస్తారు. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. మంచి పని యొక్క మంచి ఫలితం మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందం ఒక వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలను సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలను ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. గ్రాండ్గా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. ధైర్యంతో అన్ని పనులు చేయండి. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఉత్సాహం విశ్వాసంతో ముందుకు నడవాలి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తిని కలిగి ఉంటారు. నూతన ఇల్లు వాహనానికి అనుకూలమైన సమయంగా ఉంది. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. పనితీరులో విజృంభణను కలిగి ఉంటారు. పని రంగంలో మీపై అసూయపడే వారు మీకు ఈరోజు కుట్రలు చేస్తూ ఉంటారు. మీ పనిని, మీ పేరును చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. అటువంటి వారి వల్ల ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించి హనుమాన్ చాలీసా పఠనం చేయండి. ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది.
మరియు ఏదైనా వివాదం కోర్టులో పెండింగ్లో ఉంటే మీరు దానిలో విజయం సాధించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఈరోజు కార్యాలయంలో కొంత అసౌకర్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మరి ఉండాల్సి ఉంటుంది. మద్దతు మరి పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేసే అవకాశం ఉంది. రోజు డబ్బుల కొంత భాగాన్ని పేదల కోసం ఖర్చు చేస్తే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఒక సంకట పరిస్థితి నుండి సులువుగా బయటకు రాగలుగుతారు. అలసట కలిగిన వ్యక్తులను మాత్రం ఈరోజు తలనొప్పితో బాధపడే అవకాశాలు ఉన్నాయి. ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పని కూడా కొనసాగించాల్సి ఉంటుంది. ఈరోజు సంతోషంగా ఉండడానికి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. సోదరులతో ఏదైనా వివాదం ఉంటే దాన్ని తొందరగా తొలగించుకోవాలి. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. కాబట్టి మీరు ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. చాలా కాలంగా సోదరులతో ఏదైనా వివాదం జరుగుతూ ఉంటే అది ఈ రోజుతోటి ముగిసిపోయే అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశివారు చేపలకు పిండి పదార్థాలు పరిహారంలో చేపలకు పిండి పదార్థాలను అయితే తినిపించాలి. ఇలా చేయటం వల్ల దోష నివారణ జరిగి అన్ని సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. మీకు చక్కని రోజుగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థుల పరీక్షల్లో ఖచ్చితంగా విజయం సాధించడం కూడా సాధ్యమవుతుంది. వారికి ఉన్న ఆటంకాలు తొలగించబడతా 96% వరకు అదృష్టం లభిస్తుంది. లక్కీ సంఖ్య 21 మరియు లక్కీ కలర్ అయితే మరి దంతము. ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని కుంకుమ అర్చన చేయించుకొని శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.